Good evening. వికలాంగ మిత్రులకు నమస్కారం. తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ వాళ్ళు ఈ నెల 22వ తేదీన తెలంగాణ వికలాంగుల కోసము సబ్సిడీ రుణాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ నోటిఫికేషన్లో పేర్కొన్నది ఏంటి అంటే, వికలాంగులు తెలంగాణలో ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము సబ్సిడీ రుణాల కోసము దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ దరఖాస్తులను ఇక్కడ TGOBMMS వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది అధికారికమైనటువంటి TGOBMMS అధికారిక వెబ్సైట్. ఇక్కడ చూడొచ్చు మీరు, Telangana online beneficiary management and monitoring system OBMMS. ఇది OBMMS అధికారిక వెబ్సైట్. ఇక్కడ మీరు కింద చూడొచ్చు, apply online for economic rehabilitation scheme disable welfare, starting date 23/1/2025, last date 2/2/2025. ఇక ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇది వికలాంగులకు మాత్రమే ప్రస్తుతం వర్తిస్తుంది. భవిష్యత్ కాలంలో ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ రుణాలు రిలీజ్ అయినా, ఎస్టీ కార్పొరేషన్ రిలీజ్ అయినా, బీసీ కార్పొరేషన్ వాళ్ళు రిలీజ్ చేసినా, మైనార్టీ కార్పొరేషన్ వాళ్ళు రిలీజ్ చేసినా కానీ ఈ TGOBMMSలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ SC corporation, BC corporation, ST corporation రుణాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక వికలాంగుల కోసము ఇక్కడ మనం ఒకసారి క్లిక్ చేసి చూద్దాము. ఈ విధంగా క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయగానే మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరిగింది. Disable welfare ERS registration click here, economically rehabilitation scheme ఇక్కడ కొరకు, ఇక్కడ ఎకనామికల్లీ రీహాబిలిటేషన్ స్కీమ్ రిజిస్ట్రేషన్ కొరకు ఇక్కడ క్లిక్ చేయండి అని పేర్కొన్నారు. ఇక్కడ నోట్ 1, ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ కానివ్వండి, మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కానివ్వండి, ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నారు. ఎనీ ఇక్కడ ఆన్లైన్ ఇష్యూకు సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినట్టయితే హెల్ప్ డెస్క్కు MMS SMS చేయమని కూడా ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఓకే, ఇక్కడ ERS registration పైన మనం క్లిక్ చేసి చూద్దాము. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకు మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరిగింది. ఇక్కడ beneficiary registration form for disable welfare, all fields are mandatory. ఇక్కడ ఇచ్చినవి అన్నీ కూడా అన్నీ ఖచ్చితంగా మ్యాండేటరీగా ఫిలప్ చేయాలి అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ముందుగా బెనిఫిషరీ టైప్, లబ్ధిదారుని రకము ఇక్కడ సెలెక్ట్ అన్న కాడ ఇచ్చారు. ఇక్కడ ఇండివిజువల్, మీరు ఒక్కరే దరఖాస్తు చేసుకుంటున్నారు కాబట్టి ఇండివిజువల్ ఎంచుకోండి, ఇండివిజువల్ పైన సెలెక్ట్ చేయండి. ఆ తర్వాత రెండవది సెలెక్ట్ అసిస్టెంట్ టైప్. ఇక్కడ సెలెక్ట్ అసిస్టెంట్ టైప్ అన్న కాడ మీరు ఏం చేస్తారంటే స్కీమ్ వితౌట్ బ్యాంక్ లింకేజ్, అంటే వికలాంగుల కోసము బ్యాంక్ లింకేజ్తో సంబంధం లేకుండా 50,000 రుణాలను గవర్నమెంటే డైరెక్ట్గా అందజేస్తుంది కాబట్టి ఈ 50,000 రుణం కోసమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. స్కీమ్స్ వితౌట్ బ్యాంక్ లింకేజ్ అన్న దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెక్టార్ వస్తుంది. ఈ సెక్టార్ పైన క్లిక్ చేయగానే ఆగ్రో బేస్డ్ యూనిట్స్ కానివ్వండి, యానిమల్ హస్బెండరీ బేస్డ్ యూనిట్స్ కానివ్వండి, హార్టికల్చర్ యూనిట్స్ కానివ్వండి, ISB sector self employment schemes కానివ్వండి, ఇక్కడ మైనర్ ఇరిగేషన్ స్కీమ్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ సెక్టార్ యూనిట్స్ కానివ్వండి, ఈ యూనిట్స్ని ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఐఎస్బి సెక్టార్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పైన మీరు క్లిక్ చేసుకోండి. ఈ విధంగా క్లిక్ చేయగానే ఇక మనకు నాలుగవది మిలిగింది స్కీమ్. ఈ స్కీమ్ అన్న కాడ యూనిట్ ఆల్టర్నేట్గా ఇక్కడ రావడం అనేది జరిగింది, యూనిట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ యూనిట్స్లో మీరు దేన్నో ఒకదాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఉదాహరణకు ఏ యూనిట్ని ఎంచుకుంటాను అంటే మీకు చూపించడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ బ్యాంగిల్ స్టోర్ని ఎంచుకుంటున్నాను. మీ ఇష్టమైన దాన్ని మీరు ఎంచుకోండి. ఈ విధంగా ఈ నాలుగు కాలాలను మీరు మ్యాండేటరీగా ఫిల్ చేయవలసి ఉంటుంది. మీరు ఫిల్ చేయగానే ఇక్కడ 50,000కు సంబంధించినటువంటి లోన్ అమౌంట్ ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 50,000 లోన్ వచ్చింది, ఇక్కడ 50,000 లోన్ వచ్చింది. ఇక్కడ గో అన్న కాడ మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మ్యాండేటరీగా ఇక్కడ రెడ్ మార్క్ ఉన్నాయి, ఖచ్చితంగా మీరు ఫిలప్ చేయవలసి ఉంటుంది. అన్ని రెడ్ మార్కే ఉన్నాయి, ఒకటి రెండు తప్పించి. ఇక్కడ ముందుగా సెలెక్ట్ డిస్టిక్, నేను మీకు చూపించాలి కాబట్టి ఏదో ఒక జిల్లాని ఎంచుకుంటాను. ఇక్కడ నేను ఓకే నల్గొండ జిల్లాని ఎంచుకున్నాను. మీ జిల్లా ఏదైతే దాన్ని ఎంచుకోండి. ఆ తర్వాత మీ మండలం, మీ మండల పరిధిలో మీ జిల్లా పరిధిలో ఏ మండలం ఉంటే ఆ మండలాన్ని ఎంచుకోండి. మీ మండల పరిధిలో ఇక్కడ గ్రామ పంచాయతీలు రావడం జరుగుతుంది కాబట్టి మీ గ్రామం ఏదైతే ఆ గ్రామాన్ని ఎంచుకోండి. ఈ విధంగా మీ గ్రామాన్ని, మీ మండలాన్ని ఎంచుకోండి. ఈ విధంగా ఎంచుకున్న తర్వాత ఇక్కడ సెక్టార్ వివరాలు అనేది రెండవ కాలంలో ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ బెనిఫిషరీ టైప్, లబ్ధిదారుని రకము అన్నకాడ ఇండివిజువల్ ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు ఆ గ్రూప్స్ ఇక్కడ మీరు దరఖాస్తు చేయట్లేరు అంటే ఇద్దరు ముగ్గురు వికలాంగులు సమూహంగా కలిపి ఒక యూనిట్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ సమూహంగా కాకుండా మీరు ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఓకే. ఇక్కడ టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెంట్, ఆర్థిక సాయం వివరాలు, ఇక్కడ scheme without bank linkage, bank లింకేజ్కి సంబంధం లేకుండా 50,000 రుణాన్ని మీరు కోరుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మీకు సెక్టార్ అనేది ISB sector self employment scheme పరిధిలో మీరు బ్యాంగిల్ స్టోర్ను ఎన్నుకున్నారు అని ఇక్కడ రావడం అనేది జరిగింది. ఆల్రెడీ మీరు ముందు ఎంపిక చేసిన దాని ప్రకారం వాటి వివరాలు ఇక్కడ వచ్చాయి. ఇక్కడ యూనిట్ కాస్ట్ విలువ, ఇక్కడ మీరు 50,000 గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కాబట్టి బ్యాంగిల్ స్టోర్కు ఎంత కాస్ట్ అవుతుంది, మీకు 1,00,000 రూపాయలు కాస్ట్ అవుతుందా, 1,50,000 కాస్ట్ అవుతుందా, ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఆ తర్వాత సబ్సిడీ, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి. 1,00,000 రూపాయలు ఖర్చు అయితే 50,000 ఫ్రీగా ఇస్తుంది కాబట్టి గవర్నమెంట్ మరొక 50,000 ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత టోటల్ కాస్ట్, మీకు టోటల్ యూనిట్ విలువ ఎంత అయితే అంత మొత్తాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత బ్యాంకు, మీ బ్యాంకు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు వివరాలు ఇవ్వండి. నేను ఇక్కడ ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఇచ్చాను. ఆ తర్వాత బ్రాంచ్, ఆ బ్యాంకు బ్రాంచ్ ఎక్కడ ఉంది అంటే నియరెస్ట్ ప్లేస్ ఎక్కడ ఉంది అనేది అక్కడ వస్తుంది. ఆ నియరెస్ట్ ప్లేస్ని ఎంచుకోగానే ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా ఆ బ్యాంకుకు సంబంధించి ఆల్టర్నేట్గా రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు అకౌంట్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వవలసి ఉంటుంది. ఆ అకౌంట్ నెంబర్ని ఇవ్వండి. ఆ తర్వాత బ్యాంక్ పాస్బుక్ ఫ్రంట్ పేజ్, మీరు ఫ్రంట్ పేజ్ ఫోటో తీసి దీంట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది, ఇంతవలసి ఉంటుంది. ఆ తర్వాత బెనిఫిషరీ డీటెయిల్స్, లబ్ధిదారుని వివరాలు అన్న కాడ ఇక్కడ సదరం సర్టిఫికేట్ నెంబర్ అడిగారు. మీ యొక్క సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వండి. Name as per Sadaram certificate, మీ సదరం సర్టిఫికేట్లో పేరు ఏ విధంగా ఉంటే ఆ విధమైనటువంటి పేరుని ఇక్కడ టైప్ చేయండి. డిజబిలిటీ టైప్, మీ వైకల్య రకము ఏంటిది, మీరు ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డా, లేకపోతే విజువల్లీ హ్యాండిక్యాప్డా, మెంటల్లీ హ్యాండిక్యాప్డా, ఇయరింగ్ హ్యాండిక్యాప్డా, మీరు ఏ హ్యాండిక్యాప్డ్ అయితే, ఏ రకం వైకల్యం కలిగినట్టయితే మీరు ఆ వైకల్యాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. నేను ఫిజికల్ డిజబిలిటీ ఇచ్చాను. డిజబిలిటీ వైకల్య శాతము అని ఇచ్చారు. ఎంత శాతం ఉంటే మీరు అంత శాతాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత వైకల్యం యొక్క ఉపరకం, సబ్ కేటగిరీ ఉంటుంది కదా. ఇప్పుడు మీరు ఫిజికల్లీ డిజబిలిటీని ఎంచుకున్నారు. ఫిజికల్ డిజబిలిటీలో ఏమైంది మీకు, యాక్సిడెంట్ అటాక్ విక్టమ్సా, డ్వార్ఫిజమా, లెప్రసీ క్యూడా, మస్కులర్ డిస్ట్రోపీనా, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డా, ఏదైతే అది ఎంచుకోండి. నేను ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ని ఎంచుకుంటున్నాను. ఆ తర్వాత కేస్ ఆఫ్ డిజబిలిటీ, వైకల్య కారకం ఏంటి, ఈ మీరు పోలియో బాధితుల లేకపోతే ఇతర ఏ జబ్బు వల్లనైనా మీకు ఈ వైకల్యం సంక్రమించిందా అన్న వివరాలు ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీది రూరలా అర్బనా, మీరు రూరల్ అయితే దీనిపైన ఇక్కడ క్లిక్ చేయండి, అర్బన్ అయితే దీనిపైన క్లిక్ చేయండి. రూరల్ వాళ్ళు అర్బన్ వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అయితే దాన్ని ఇక్కడ ఎంచుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్, మీ కులం అంటే ఆ తర్వాత సారీ ఇక్కడ మీరు మర్చిపోయారు, జెండర్, మీరు స్త్రీనా పురుషుల, పురుషులు అయితే దీనిపైన క్లిక్ చేయండి, స్త్రీ అయితే దీనిపైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు మీ యొక్క క్యాస్ట్ బీసీనా, బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, బీసీఈనా, ఓసీనా, ఎస్సీనా, ఎస్టీనా, మీరు ఏ క్యాస్ట్ వాళ్ళైతే దాన్ని ఎంచుకొని ఇక్కడ ఫిల్ చేయండి. ఆ తర్వాత నేమ్ యాజ్ పర్ క్యాస్ట్, మీ క్యాస్ట్ సర్టిఫికేట్లో పేరు ఏ విధంగా ఉందో ఇక్కడ మెన్షన్ చేయండి. ఆ తర్వాత మీ సేవ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, మీ క్యాస్ట్ సర్టిఫికేట్లో నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత name as per the caste ఇది వచ్చింది కదా, సబ్ క్యాస్ట్ కులం. మీరు సబ్ క్యాస్ట్ అంటే బీసీలలో ఉంటారు కదా, నాయి బ్రాహ్మణులు ఉంటారు, రజకులు ఉంటారు, గౌడ్స్ ఉంటారు, పద్మశాలీలు ఉంటారు. ఈ బీసీలలో ఉప క్యాస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫిల్ చేయండి. తర్వాత మీ సేవ ఇన్కమ్ నెంబర్, మీ సేవ ఆదాయ పత్రం నెంబర్ అడిగారు. ఇక్కడ ఖచ్చితంగా ఇది మ్యాండేటరీ కాదు, మీ కాడ ఉంటే ఇవ్వచ్చు. ఆ తర్వాత క్వాలిఫికేషన్, మీ విద్యార్హతలు ఏంటి, మీరు ఏం చదువుకున్నారు ఇక్కడ ఇచ్చారు చూడండి. Illiterature, SSC failed, below SSC, SSC pass, ఏదైతే అది మీరు డిగ్రీ చేశారా, పూర్తి చేశారా, ఇంటర్ చదివారా, 10th చదివారా, 10th fail అయ్యారా, మీరు ఏం చదివితే దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక తర్వాత క్లాస్ కోర్స్, ఈ క్లాస్ కోర్సు మీరు ఇక్కడ పీజీలో ఏ కోర్సును చదివారు, ఎంఏ సోషాలజీనా, అడ్మినిస్ట్రేషనా, ఏదైతే దాన్ని ఇక్కడ ఫిల్అప్ చేయండి. ఇక ఆ తర్వాత స్కూల్ అండ్ కాలేజ్, మీరు చదివిన కాలేజీ లేదా స్కూల్ పేరును ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీరు చదివిన స్కూల్ అండ్ కాలేజ్ అడ్రస్ని అడిగారు, ఇక్కడ ఎంటర్ చేయండి. మీ సేవ ఇన్కమ్ నెంబర్, మీ సేవలో తీసుకున్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఉంది కదా, దాన్ని ఇక్కడ అడిగారు, ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత name as per income certificate, income సర్టిఫికేట్లో మీ పేరు ఏ విధంగా ఉంటుందో ఆ దానిని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ సర్టిఫికేట్, మీ పుట్టిన తేదీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఏజ్, మీ ప్రస్తుత ఏజ్ ఎంత అనేది ఇక్కడ క్యాల్కులేషన్ చేసి మీ ఏజ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత యాన్యువల్ ఇన్కమ్, సంవత్సర ఆదాయము మీకు ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎంత ఉంటే అంత ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ యొక్క మొబైల్ సెల్ ఫోన్ నెంబర్ను ఇక్కడ మ్యాండేటరీగా సెల్ ఫోన్ నెంబర్ను ఇవ్వండి. ఆ తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్, మీరు ఇచ్చిన ఈ మొబైల్ నెంబర్ పనిచేయకపోతే మరొక నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత name as per Aadhaar card, Aadhaar కార్డులో మీ పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఆధార్ నెంబర్, కింద ఇక్కడ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్, ఆహార భద్రతా కార్డ్ నెంబర్, రేషన్ కార్డ్ నెంబర్ను కూడా ఇక్కడ అడిగారు, దాన్ని కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్, చిరునామా డీటెయిల్స్ అన్న కాడ డోర్ నెంబర్, ఇంటి నెంబరు ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. అడ్రస్, ప్రజెంట్ అడ్రస్, మీది ఏ విలేజ్, ఏ మండలము, ఆ తర్వాత ఏ జిల్లా, జిప్ కోడ్ ఏంటి, ఫోన్ నెంబర్ ఏంటి అనేది ఇక్కడ పూర్తి అడ్రస్ను ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చిన తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ అన్న కాడ ఇక్కడ టిక్ చేసి ప్రివ్యూ అన్న కాడ మీరు ఒత్తినట్టయితే, క్లిక్ చేసినట్లయితే మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. నేను ఇవన్నీ ఫిలప్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను ప్రివ్యూ పైన క్లిక్ చేసినా కానీ అది మరో పేజీలోకి తీసుకువెళ్ళదు. మీకు వివరించడానికే చేస్తున్నాను కాబట్టి, మీకు తెలుసుకోవడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ఫాలో అయ్యి మీరు ఇక్కడ ప్రివ్యూ పైన క్లిక్ చేసి మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. అక్కడ మీ యొక్క అప్లికేషన్ను సబ్మిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇది వికలాంగుల కార్పొరేషన్ రుణాల కోసము దరఖాస్తు చేసుకునే విధానము. వికలాంగుల సబ్సిడీ లోన్లకు సంబంధించి ఫర్దర్ ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలు మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.